Hello guys, నమస్తే అండి. నేను మీ సంతోషి. ఈ వ్లాగ్లో ఈరోజు జొన్న రొట్టెలు చేసుకోవడం చాలా కష్టం అనుకుంటారు కదండి. సో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ నేను మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడు మీకు ముందుగా రోటీ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని మరిగించుకోవాలండి. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత పిండిలోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం పిండిని సైడ్కి పెట్టుకోవాలి. ఇలా చేత్తో ఒత్తేసుకోవాలండి. మిగిలిన పిండిని చేతికి కొంచెం నీళ్ళని తడుపుకుంటూ ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా ఒత్తుకోవాలండి. ఎంత మంచిగా అంటే పిండి మంచిగా మెత్తగా రావాలి. మెత్తగా వస్తే రోటీస్ బాగా వస్తాయి కాబట్టి ఇలా మెత్తగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం అయిపోయిన తర్వాత మనం చపాతీలకి ఉండలు చేసుకుంటాం కదా, అలాగా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసుకోవడం అయిపోయిన తర్వాత పిండితో ఇలా ట్యాప్ చేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అలా రోల్ చేసుకోవాలి. ఇక తర్వాత రోటీ చేసుకోవడమే. ఇలా చేత్తో ట్యాప్ చేసుకుంటూ ఎంత వీలైతే అంత పల్చగాను పెద్దగాను ఇలా ట్యాప్ చేసుకుంటూ రోటీ చేసుకోవాలండి. ఇలా మంచిగా చేసుకోవాలన్నమాట. ఇంకో సైడ్ స్టవ్ మీద పెనం ముందుగానే పెట్టుకోవాలండి. ఇలా రోటీ మొత్తం చేసుకోవడం అయిపోయిన తర్వాత లాస్ట్కి మన చేత్తో నీళ్ళన్నీ అద్దుకొని ఇలా రోటీ మొత్తం మీద చిన్న చిన్నగా అద్దుకోవాలండి. అద్దుకున్న తర్వాత నెక్స్ట్ పెనం వేడైందో లేదో చూసుకొని వేడైతే మాత్రమే రోటీ వేయాలండి, లేకపోతే రోటీ అనేది విరిగిపోతుంది. కాబట్టి వేడైన తర్వాత రోటీ పెనం మీద వేసుకోవడమే. ఇలా వేసుకోవడం అయిపోయిన తర్వాత నీళ్ళని మన చేత్తో ఇలా చిన్నగా స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా స్ప్రింకిల్స్ మంచిగా చేసుకోవాలన్నమాట, ఎక్కడ వైట్గా కనిపించకుండా ఇలా చేత్తో స్ప్రింకిల్ చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి, ఎక్కడ పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలి. ఇలా చేత్తో ట్యాప్ చేసుకొని చూసుకోవాలి, కాలిందో లేదో మనకు అర్థమైపోతుంది కాబట్టి ఇలా మంచిగా కాల్చుకొని తినాలండి. నైట్ టైం మా వాళ్ళకి రైస్ లేకపోయినా పర్లేదు, కానీ రోటీ మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందేనండి. జొన్న రొట్టెలు నాన్ వెజ్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి చికెన్లోకి వడలు ఎంత బాగా ఫేమసో, మా బంజారా వాళ్ళకి నాన్ వెజ్లో జొన్న రొట్టెలు కూడా కంపల్సరీ ఉండాల్సిందేనండి. మెయిన్లీ జొన్న రొట్టెలు విత్ నాటుకోడి పులుసు డెడ్లీ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో ఇంతే గాయ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గాయ్స్, ప్లీజ్.